వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం మంచు హిమం. 2 నిలువు ఔషధం మందు. 7 అడ్డం కుమార్తె దుహిత. 3 నిలువు భేదం తేడా అంతరం. 3 అడ్డం సమ్మతి అంగీకారం. 4 నిలువు వాయసం కాకి. 12 అడ్డం కెరటం తరంగం. 8 నిలువు మంచి కోరి చెప్పేది హితవు. 16 అడ్డం విద్య చదువు. 11 నిలువు హంస వికృతి హంస. 17 నిలువు ఒక తెలుగు సంవత్సరం పేరు దుర్ముఖి. 25 అడ్డం అఖిలాండేశ్వరిలో అమ్మాయి పేరు అఖిల. 26 నిలువు మహిళ లలన. 30 అడ్డం శ్రీదేవి లక్ష్మి. 25 నిలువు తరువాత అనంతరం. 33 అడ్డం వేడిమి తాపం తపన. 38 అడ్డం వర్ణం రంగు. 34 నిలువు చీలిక పగిలిపోవు పగులు. 41 అడ్డం కుడి ఎడమైన పాదం కాలు రివర్స్లో రాయాలి. 42 నిలువు దివిటి కాగడ. 49 అడ్డం పరికిణి పావడ. 46 నిలువు కొయ్యతో చేసిన లావుపాటి డ్రమ్ము పీప. 47 అడ్డం ఇచ్చిన సమయం లోపల గడువులోగా.
43 నిలువు మామిడి ఊరగాయలో ఒక రకం మాగాయ. 50 అడ్డం పూనిక ప్రయత్నం యతనం. 43 అడ్డం హృదయం మానసం. 40 నిలువు వర్షం వాన. 44 నిలువు సంతతి బిడ్డలు సంతానం. 48 అడ్డం మంగళసూత్రం తాళి. 39 అడ్డం ఇది ప్రధానమంటారు నెమ్మదితనం నిదానం, నిదానమే ప్రధానం. 35 నిలువు ఈశ్వరుడినే ఇలాగంటారు సదాశివుడు. 35 అడ్డం ఇల్లు సదనం. 31 నిలువు కొసరేది అదనం. 31 అడ్డం అమెరికాలో ఒక రాష్ట్రం అలబామా. 27 నిలువు కదలిక చలనం. 24 నిలువు జాబిల్లి చందమామ. 36 అడ్డం మనసులోని బాధ విచారం మనోవ్యధ. 37 నిలువు వ్రతం పూజించు నోము. 32 నిలువు నూతన కొత్త నవ్య. 32 అడ్డం సగం నమస్కారం. నమస్కారం అనే పదంలో మొదటి సగం నమ. 29 నిలువు నరకలోకాధిపతి యమధర్మరాజు. 45 అడ్డం శంకర హర. 28 అడ్డం పిశాచం దయ్యం. 23 అడ్డం అడ్డదారిలో పనిచేయించుకోవడానికి ముట్టజెప్పేది లంచం. 9 నిలువు 5 గ్రాముల బంగారం అరతులం. తులం అనగా 10 గ్రాములు, అరతులం అంటే 5 గ్రాములు.
14 అడ్డం నారాయణ స్మరణం చేస్తూ ముల్లోకాలు సంచరించే దేవర్షి నారదుడు. 5 నిలువు సన్మానించి ప్రదానం చేసే నామం బిరుదు. 9 అడ్డం ఎప్పుడో ఒకసారి అరుదుగా. 6 నిలువు స్థలం జాగా. 6 అడ్డం లేఖ జాబు. 10 నిలువు ఉద్రేక స్వభావం దుడుకు. 20 అడ్డం పువ్వు కుసుమం. 15 నిలువు వెంట్రుక రోమం. 21 నిలువు అమృతం సుధ. 14 నిలువు పడవ నావ. 18 అడ్డం ఎన్నికలో పోటీ చేసే అభ్యర్థి చెల్లించే డిపాజిట్ ధరావతు. 19 నిలువు పడు రాలు. 13 నిలువు హిందూ పురాణాల్లో దైవిక సంగీత విద్వాంసులు గంధర్వులు. 22 అడ్డం మునుపటి తరాల వారు పూర్వులు. 51 అడ్డం నిలువు 21తో పుడమి. నిలువు 21 సుధ, పుడమి అనగా వసుధ, కాబట్టి 51 అడ్డం వా అవుతుంది. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.